Hello viewers, welcome to A N R news updates. ప్రతిక్షణం ప్రజాపక్షం. మరి ఈనాటి ప్రధాన వార్తాంశాలు ఏంటో చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి దినపత్రిక పరిశీలిద్దాం. మూసి నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉత్తర్వులు జారీ, చెరువులు నాలాల నిర్వాసితుల గుర్తింపు. మూసి రివర్ బెడ్లోని పదహారు వందల ఇళ్ల తొలగింపు షురు. ఆ తర్వాత బఫర్ జోన్లోని నిర్మాణాలు కూడా. నిర్వాసిత కుటుంబాలు పదహారు వేలు ఉంటాయని అంచనా. అర్హులైన ప్రతి పేద కుటుంబానికి ఇల్లు కేటాయింపు. బుధవారం నుంచి ఇంటింటికి అధికారుల బృందం. ఔటర్ లోపల చెరువులు కుంటల ఎఫ్టీఎల్ నిర్ధారణ. శంషాబాద్ నుంచి ఫ్యూచర్ సిటీకి మెట్రో పై రూట్ మ్యాప్. దసరా వరకు మెట్రో విస్తరణపై డిపిఆర్ రూపకల్పన. మూసి రివర్ ఫ్రంట్ మెట్రో విస్తరణపై సీఎం సమీక్ష. మీరు హైడ్రా పేరు మీద విపరీతమైనటువంటి కూల్చివేతలు చేస్తూ ఉన్నారు. హైదరాబాద్ లోపట చాలా నిర్మాణాలని అక్రమ కట్టడాల పేరుతోటి ఈరోజు బఫర్ జోన్లో ఎఫ్టీఏలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలని నిర్మాణాలన్నింటిని కూడా కూల్చేసారు. మరి పెద్దవాళ్ళ మీరు ఎవరిని కూల్చిరు అని చెప్పి మాట్లాడితే మాత్రం ఒక నాగార్జున కూల్చేసారు, ఊకున్నారు. ఇక్కడ వాళ్లకు మిగతా ఎవరైతే అపార్ట్మెంట్స్ నిర్మించుకున్నారో అక్రమ కట్టడాల లోపట అక్రమ నిర్మాణాలు చేసి వాటితోటి బిజినెస్లు చేసుకుంటున్నారో వాళ్ళకు నోటీసులు ఇచ్చి కూల్చుతున్నారు. ఇంతవరకు పట్నం మహేందర్ రెడ్డి కావచ్చు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కావచ్చు, ఎంపీ వివేక్ కావచ్చు, KTR కావచ్చు, వీళ్ళు కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్ల జోలికి పోనోళ్ళు హైకోర్టు స్టే ఆర్డర్ మీద ఇప్పుడు వాళ్ళు KTR నాకు హైకోర్టు స్టే ఆర్డర్ ఉందని చెప్పి చెప్పుకుంటాడు. ఇంతవరకు మీరు నోటీసులు ఇచ్చిన పాపాన వారు ఒకవేళ నోటీసులు ఇచ్చినా కానీ ఇంతవరకు వాళ్ళు చదువుకునే ప్రయత్నం చేయరు. మీరు పెద్దోళ్ళకేమో నోటీసులు ఇస్తారు, పేదవాళ్ళను మాత్రం అవతలకి గల్లా బట్టి గుంజి వాళ్ళు ఏడుస్తా అంటే మాకు సామాన్లు చదువుకునే టైం అని ఇయ్యురాయా అని చెప్పి చేతులెత్తి దండం పెడతా అంటే కూడా నిర్దాక్షిణ్యంగా ప్రవర్తిస్తున్నారు, గూండా లెక్క ప్రవర్తిస్తున్నారు అధికారులు, హైడ్రా అధికారులు. ఎందుకని చెప్పని అడుగుతా ఉన్నాం. ఇక్కడ పేదానికి ఒక న్యాయం, పెద్దోనికి ఒక న్యాయమా? నీ తమ్మునికైతే నోటీసులు ఇస్తావా రేవంత్ రెడ్డి గారు? నీ తమ్మునికి నోటీసులు ఇచ్చి ఆగబడతావా? మిగతా బిజినెస్ వాళ్ళకు కావచ్చు, మిగతా రాజకీయ నాయకులకు కావచ్చు, మీరు నోటీసులు ఇస్తారా? పేదవాళ్ళని మాత్రం గల్లబట్టి అవతలి గుంజి మొత్తం అవసరమైతే ఒకవేళ వాళ్ళు ఒప్పుకోకపోతే, వాళ్ళు ఆ సమయం అడిగితే, వాళ్ళు తిడితే, వాళ్ళు ప్రతిఘటిస్తే లాఠీ చార్జ్ చేసి బట్టలు చింపి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి ఈ రకంగా చేస్తారా మీరు? మరి హైడ్రా మీద ఇంత బాధ్యత ఉన్న మీకు ఎవరి కోసం చేస్తానం ఇది? మీరు ఏమన్నారు? మాది ప్రజాప్రభుత్వం అన్నారు. ఇదా ప్రజాప్రభుత్వం? ఇదా ప్రవర్తన తీరు? ప్రజల పట్ల మీ యొక్క ప్రవర్తన? ఏ ప్రజలు అసలు? ప్రజలంటే ప్రజలంటే ఎవరు? నిజంగా ఆ కారల్ మార్క్స్ అన్నట్టు రాజ్యం ఎప్పుడు కూడా పెట్టుబడిదారుల వైపు ఉంటుంది కానీ పేద ప్రజల వైపు ఉండదన్నటువంటి వాస్తవాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారు వారు నిదర్శనంగా ఈరోజు అట్లే ప్రవర్తిస్తున్నారు. మీరు ఇదేనా మీ యొక్క ప్రవర్తన తీరు? ఇదా ప్రజాప్రభుత్వం పాలనా తీరు, పాలనా వ్యవస్థ? ఇంత దారుణమా? పిల్లలు పుస్తకాల కోసం, మా పుస్తకాలు కూడా మేము పుస్తకాలు తీసుకుందామని చెప్పానంటే కూడా మాకు అవకాశం ఇవ్వలేదు అధికారులు అని చెప్పి వాళ్ళు వాళ్ళకి ముక్కు పచ్చలారిన వాళ్ళు, వాళ్ళకి మంచేదో చెడో తెలియదు, అక్కడ ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియదు. అట్లాంటి వయసు ఉన్నటువంటి పిల్లల ముందు మీరు ఈ విధంగా ప్రవర్తిస్తారా? హైడ్రా పేరు మీద ఈరోజు అక్రమ నిర్మాణాలు చేసి అక్రమంగా కట్టడాలు కట్టించి వాటితోటి కష్టపడి, చాలామంది ఎట్లుంటారంటే అక్రమ కట్టడాలు చేసినటువంటి వ్యక్తులు వాటిని అమ్ముకున్నారు. వాటిని కొన్నది అమాయకులైనటువంటి పేదవాళ్ళు, కష్టపడి జీవితాంతం కష్టపడి ఒక గూడును ఏర్పాటు చేసుకుందామని చెప్పి అనుకునేటటువంటి అధికారులు. గవర్నమెంట్ వాళ్ళు ఉండొచ్చు, తర్వాత ప్రైవేట్ వాళ్ళు ఉండొచ్చు. నిన్న ఒక తల్లి మొత్తుకుంటా ఉన్నది, నాకు నా కొడుకు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి కట్టిన ఇల్లును కనీసం మాకు చూసుకునేటటువంటి మా సామాన్ తీసుకోవడానికి బయట పెట్టుకోవడానికి కూడా అవకాశం లేకుండా ఒక్క క్షణంలో కూర్చేసారు, మా జీవితాంతం కష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లు అని చెప్పి వాళ్ళు అసలు ధైర్యాన్ని పూర్తిగా కోల్పోయి కుటుంబం కుటుంబం అంతా కూడా రోడ్డు మీద కూర్చొని ఏడ్చే ఏడవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అని చెప్పినట్టు వచ్చింది అని చెప్పనంటే తప్పు వాళ్ళదా? రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ ఈ ఎఫ్టీఎల్ జో ఎఫ్టీఎల్లో బఫర్ జోన్లో చెరువు శిఖం భూముల్లో అక్రమ కట్టడాలు కట్టడానికి అనుమతులు ఇచ్చినటువంటి అధికారుల ఇండ్లను ఎప్పుడు కూల్చుతావు చెప్పు? వాళ్ళ ఇండ్లను ఎప్పుడు కూల్చుతావు చెప్పు? గవర్నమెంటే కదా వాళ్ళకు అనుమతులు ఇచ్చింది ఇంతకుముందు. అనుమతులు ఇచ్చిన సంగతి ఏం చేస్తావు? అనుమతిని ఇచ్చిన ఎప్పుడు వాడిని ఎప్పుడు బజార్లకు ఈడుస్తావు? వాని ఇల్లు ఎప్పుడు కూల్చుతావు? వాడిని ఎప్పుడు బోన్లో నిలబెడతావు? నీ పరివారము, నీ తమ్ముళ్ళు, నీ బామ్మరుదులు, నీ మామలు, నీ అత్తలు, నీ అక్కలు, వీళ్ళందరూ కూడా వీళ్ళు ఎవరైతే ఎఫ్టీఎల్లో బఫర్ జోన్, ఆఖరికి సెక్రటేరియట్ కూడా బఫర్ జోన్ అనే ఉన్నది కదా, మరి దాన్ని ఎప్పుడు కూల్చుతావు? సెక్రటేరియట్ను ఎప్పుడు కూల్స్తారో చెప్పాలి రేవంత్ రెడ్డి గారు. నీ బంధువులు కావచ్చు, నీ పరివారం కావచ్చు, నీ కార్యకర్తలు కావచ్చు, నీ పార్టీ నాయకులు కావచ్చు, నీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్నటువంటి లోపాయకారి ఒప్పందంతో ఉండేటటువంటి నాయకులు కావచ్చు, వీళ్ళు కట్టుకున్నటువంటి ఫామ్ హౌస్ల జోలికి మాత్రం మీరు పోరు. జస్ట్ నోటీసులు ఇచ్చి వెయిట్ చేస్తారా? ఒక చిన్న టిఫిన్ బండి పెట్టుకున్నా, ఒక చిన్న మెస్ పెట్టుకున్నా, నా నలుగురు ఐదుగురు తినేటందుకు అట్లాంటి వాళ్ళ నిర్మాణాలను కూల్చి మీరు వీడియోలు తీస్తారా? దాన్ని ప్రచారం చేసుకుంటారా? మీ ప్రభుత్వం కూలిపోతుంది, జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు. అడవి జోలికి వెళ్తున్నారు, అదేవిధంగా పేద ప్రజల జోలికి వెళ్తూ ఉన్నారు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారు. రాజశేఖర్ రెడ్డి గారు అధికారంలో ఉన్నటువంటి సందర్భం లోపట ఇబ్రహీంపట్నం దగ్గర కొంతమందికి అప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ పథకం కింద చాలామందికి భూమి అదేవిధంగా ఇండ్లను పంపిణీ చేశారు. ఆ పట్టాలతో సహా పంపిణీ చేస్తే ఆ గ్రామానికి వెళ్ళడానికి ఉన్నటువంటి రహదారిని, ఆ ఇండ్ల కింద ఉన్నటువంటి భూమిని, ఆ ఇండ్లను పూర్తిగా ఆ కాలనీనే రామోజీరావు గారు మొత్తం భూ ఆక్రమించుకున్నాడు. ప్రభుత్వ భూమిని, అసైన్డ్ ల్యాండ్ని రామోజీరావు ఆక్రమించుకుంటే ఆ ఇండ్లను, ఆ ఇండ్ల పట్టాలు వాళ్ళ చేతులున్నాయి. ఇంతవరకు వాళ్ళకి ఆ ఇండ్లు రాలే. వాళ్ళు ఇప్పటికీ అడుగుతూ ఉన్నారు రామోజీరావు ఆక్రమించుకున్నటువంటి భూమిలో ఉన్నటువంటి ఇండ్ల గురించి. దాన్నే ఇప్పించలే మీరు. గత ప్రభుత్వము KCR గారి ప్రభుత్వంలో కట్టినటువంటి డబల్ బెడ్రూమ్ల ఫ్లాట్స్ల యొక్క ఇండ్ల పట్టాల పంపిణీ మీరు చేయలేదు. ఇవాళ మీరు ఇక్కడ మూసి నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించాలని చెప్పి ఇంత పెద్ద బ్యానర్ ఐటమ్ ఇక్కడ చేస్తే ప్రజలు నమ్ముతారు. మీరు బరాబర్ అట్లే చేసిన చేయాలనుకున్నప్పుడు మీరు ఏం చేయాలి అసలు? ఒక అటవీ శాఖ లోపట అటవీ భూముల్ని కావచ్చు, అటవీ సంపదను కావచ్చు, ఆ భూమిని కావచ్చు అక్కడ ఆక్రమించుకుంటే మీరు అటవీ శాఖ అధికారులకు ఇంకొక చోట భూమిని కేటాయించి దానికి నష్టపరిహారం చెల్లించిన తర్వాత అటవీ భూమిని వాడుకుంటున్నారు కదా. ఈరోజు ఆక్రమణకు వాళ్ళు ఆక్రమించుకోలే, వాళ్ళకు వాళ్ళు తెలియక అమాయకంగా ఉన్నటువంటి వాటర్ బెడ్ మీద ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో దాని గురించి వాళ్ళు తెలియక కొన్నారు కాబట్టి దానికి అనుమతులు ఇచ్చింది అధికారులే కాబట్టి మీరు వాళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్లకు ముందు నష్టపరిహారాన్ని చెల్లించి లేకపోతే వీళ్లకు పునరావాసం కల్పించి ఆ తర్వాత కదా మీరు వాళ్ళను అక్కడ ఉన్నటువంటి అక్రమ కట్టడాలను కూల్చేయాలి. హైడ్రా అనేది మంచి పని చేస్తుందని చెప్పి మేమే అన్నాం, కానీ ఎవరికి మంచి చేస్తుందంటే పేదోనికైతే మంచి చేస్తలేదు. బరాబర్ పది బిల్డింగ్స్ ఉన్నోనికి ఇప్పుడు పెద్దోళ్ళను పెద్దోళ్ళ బిల్డింగ్స్ కూల్స్తా లేడా రేవంత్ రెడ్డి అని చెప్పనంటే కూల్స్తాండు. ఎట్లా అంటే దాని డ్రామా ఎట్లున్నదంటే ఇప్పుడు ఒక యాభై బిల్డింగ్స్, ఒక యాభై అపార్ట్మెంట్స్ ఉన్నోనికి ఒక్క అపార్ట్మెంట్ కూల్స్తే పెద్ద నష్టం కాదు. ఈ ఒక్క అపార్ట్మెంట్ కూల్చేది వీడియో తీస్తా అంటారు, బయటికి ఇడిచి పెడతా అంటారు, వాళ్ళ పబ్లిక్ డొమైన్లో పెడతాను, అగో నేను వాంది కూల్చినా వీంది కూల్చినా అని చెప్పి చెప్తాను. వానికేమో నోటీసులు ఇస్తాడు, ఈయనేమో బయటికి గుంజి కొడతాడు మొత్తం. అంటే ప్రవర్తన తీరు ఎట్లున్నది, ఎవరి పట్ల ఎట్లున్నది అనేది ఇక్కడ మనకు అర్థం అర్థం కావాలా, మనమే అర్థం చేసుకోవాలి. హైడ్రా హైడ్రా ఆఫీస్ కూడా బఫర్ జోన్లో ఉన్నది కదా మరి. అసలు హైదరాబాద్ మొత్తం చెరువే, హైదరాబాదే చెరువు అనుకుందాం. Jubilee Hills, Banjara Hills, Hitech City ఇదే హైదరాబాద్ అనుకుందాం, మిగతా అంతా డౌన్కే కదా మరి. కొండ కొండల కోణాలు ఇవే కదా. ఓ రామోజీరావు నాలుగు చెర్లను ఆక్రమించుకున్నాడు, హైదరాబాద్ కిందికి రాదా అది? రామోజీ ఫిలిం సిటీ హైదరాబాద్ కిందికి రాదా? హైడ్రా వర్తించదా అక్కడ? పదమూడు వందల ఎకరాలు ఆక్రమించుకున్నాడు అని చెప్పి అప్పుడు నోటీసులు ఇచ్చారు కదా, ఆక్రమించుకోరు అవి కూడా. ఎవరు నిడిచిపెట్టేది లేదన్నప్పుడు ఎవరు నిడిచిపెట్టదు కదా. గల్లా బట్టి గుంజి నడి రోడ్డు మీద కూర్చుండా పెట్టాలి, ఎట్లా ఆక్రమించుకున్నావురా నా భూమిని అని చెప్పి, TELANGANA భూమిని అని చెప్పి. ఇంకా వాడు సత్తే పోతావు నువ్వు.
దసరాకు మంత్రివర్గ విస్తరణ, ఏఐసిసి నుంచి ఎలాంటి ఆలస్యం లేదన్న ఖర్గే, నలుగురి పేర్లు ఇప్పటికే ఖరారు, మరో ఇద్దరి పేర్లపై కుదరని ఏకాభిప్రాయం, సీఎం రేవంత్ వెళ్ళి చర్చించాక తుది జాబితా. ఎవరొస్తే ఏంది? మంత్రివర్గ విస్తరణ ప్రజల కోసం అయితే కాదు కదా, వాళ్ళను అక్కడ ఎవరైతే మంత్రి పదవిని కోరుకుంటున్నారో వాళ్ళను బుజ్జగించడానికి చేసేటటువంటి ప్రయత్నమే తప్పించి, వాళ్ళని సాటిస్ఫై చేసే ప్రయత్నమే తప్పించి మరి పలానా శాఖకు పలానా మంత్రి ఉండా పని చేయాలి అన్నటువంటి ఉద్దేశం కాదు. ఎందుకంటే దామగుండం ఫారెస్ట్ నుంచి గురించి ఇంతవరకు ఇంత పోరాటం జరుగుతూ ఉంటే విద్యార్థులు, ఉద్యమకారులు, అదేవిధంగా దాని మీద పూర్తి అధ్యయనం చేసినటువంటి నిపుణులు అందరూ కూడా అక్కడ డిఫారెస్టేషన్ చేయొద్దు, గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది, సీ లెవెల్ పెరుగుతూ ఉన్నది, అక్కడ అంటార్కిటికా ఖండం కరిగిపోతూ ఉన్నది, ఇట్లాంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో కూడా డిఫారెస్టేషన్ చేస్తే TELANGANA ప్రాంతం మళ్ళీ కరువు ప్రాంతం లెక్క తయారైపోతుంది, దయచేసి అట్లాంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి అందరూ చెప్తా అంటే మరి అటవీ శాఖ మంత్రి గారు ఎట్లాంటి రిప్లై ఇచ్చిర్రు ఇంతవరకు, ఎట్లాంటి మీటింగ్ పెట్టిరు? రేవంత్ రెడ్డి గారు ఒక ఈ ఇష్యూ చాలా పెద్ద ఇష్యూ కదా, నువ్వు నేవీ రాడారు TELANGANA మధ్య TELANGANA లోపట నువ్వు ఈ భారతదేశానికి ఒక నడిగడ్డ లాంటి ప్రాంతం లోపట నువ్వు నిర్మించినప్పుడు అటు కానీ ఇటు కానీ మూడు వైపులా రేడియో సిగ్నల్స్ అక్కడ మీరు మీరు సబ్మిట్ చేసినటువంటి రిపోర్ట్లో ఏముంది? E L F extreme level of extreme level లో ఫ్రీక్వెన్సీ, అది అంటే అది శరీరం నుంచి కూడా ఆ రేడియో సిగ్నల్స్ అనేటివి బయటకు పోతాయట నిన్న పిల్లలు చెప్తా ఉన్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. దాని గురించి మీరు ఇంతవరకు ఒక ప్రెస్ మీట్ పెట్టిరా, ప్రజలకు క్లారిటీ ఇచ్చిరా? దాని గురించి పక్కన పెట్టండి, దాని దాని కాంప్లికేషన్స్ పక్కన పెట్టండి. రెండు వేల ఐదు వందల ఎకరాల దామగుండం ఫారెస్ట్ని మీరు ఎట్లా మీరు దాన్ని ముట్టుకుంటారు? ఏ విధంగా ఆక్రమించుకున్నారు మీరు అసలు? రెండు వేల ఏడు వరకు కూడా దామగుండం ఫారెస్ట్లో ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల ఎకరాలు రామలింగేశ్వర స్వామి గుడిమాన్యం కింద ఉన్నటువంటి ఆ భూమి ఈరోజు పూర్తిగా ఎట్లా నార్మల్గా ఫారెస్ట్ ల్యాండ్ అయింది? ఫారెస్ట్ ల్యాండ్ని నేషనల్ ఇంట్రెస్ట్ పేరు మీద మీరు ఏ విధంగా గుంజుకున్నారు, ఏ విధంగా గుంజుకున్నారు, ఏ విధంగా ఇక్కడ నేవీ రాడార్ ఏర్పాటు చేస్తున్నారు? మీరు ప్రజాభిప్రాయాల సేకరణ చేసిరా? పోనీ ఎన్విరాన్మెంట్కి సంబంధించినటువంటి ప్రొఫెసర్ల బృందం వచ్చి అసలు ఆ ఫారెస్ట్ లోపల ఒక ప్రభుత్వం ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలనుకున్నప్పుడు అక్కడ దానికి చేయడానికి ఆ ప్రాంతం యొక్క స్థితిగతులు ఏమిటి, అక్కడ ఏర్పాటు చేయొద్దా, చేయొచ్చా లేదా అటువంటి వాస్తవ విషయాల్ని ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేసి పెట్టాలి కదా. ఆ రిపోర్ట్ ఉందా, ఆ బుక్ ఉందా, పబ్లిక్ డొమైన్లో పెట్టిరా, లేక నామకేవాస్ చేసిరా? అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ గ్రామాల ప్రజల అమాయకులు అని చెప్పి వాళ్ళని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారా? కొండా విశ్వేశ్వర రెడ్డి గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు? బర్రెలు గొర్రెలు మేపడానిక అడవి ఉన్నది, అవి అవి చేయబట్టి పూర్తిగా అటవీ సంపద నాశనం అవుతుంది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఎట్లా మాట్లాడుతూ ఉన్నారు మీరు? మీరు అసలు చదువుకున్నారా?
దయచేసి ఒకటి మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, అదే గొర్రెలు బర్రెలు కాసుకునేటోళ్ళ దగ్గరకు పోయి అడుగుర్రి, వాళ్ళే చెప్తారు, అసలైన సైంటిస్టులు వాళ్ళే. ఒక ఏవైతే ఈ బర్రెలు కావచ్చు గొర్రెలు కావచ్చు తినేటటువంటి ఆ పండ్లో మొక్కలో అవి ఏవైతే ఉన్నాయో అవి తిన్నటువంటి ఆహారము లోపల గుజ్జు మాత్రమే తింటే ఇత్తులు తినాయి, మళ్ళీ బయటకు వస్తాయి అవి. వచ్చిన తర్వాత ఎరువుతో సహా అవి భూమి లోపలికి పోతాయి కాబట్టి మళ్ళీ అక్కడ ఫారెస్ట్ అనేది పెరుగుతుంది. ఇది ఇది ఒక ట్రెడిషనల్ సైన్స్. ఇది దీని గురించి మీకు తెలియదు, ఎట్లా తెలుస్తుంది మీకు? మీకు ఎవరు చెప్పాలి? మీరు తెలుసుకోరు, మీకు తెలిసిందే వేదం అని అనుకుంటే ఎట్లా? ఏ మంత్రి కూడా వాళ్ళు చదివిన చదువుకు న్యాయం చేసేటటువంటి మంత్రి కాదు. ఏ మంత్రికి కూడా మంత్రిత్వ శాఖ గురించి పూర్తి అవగాహన ఉన్నటువంటి పరిస్థితి కాదు. పోనీ తిరుగుతున్నారా? అటవీ శాఖ మంత్రి అంటే ఏంటి? అడవుల పరిరక్షణ. అడవుల పరిరక్షణ అన్నప్పుడు అడవులను పరిరక్షించాలి కదా. డిఫారెస్టేషన్ ఎట్లా చేస్తారు మీరు? ఎన్ఆర్ఐ కోటా ఓ మోసం, డబ్బులు దండుకునే ఎత్తుగడ సుప్రీంకోర్టు. వైద్య కళాశాలల్లో ప్రవేశాలపై పంజాబ్ ప్రభుత్వం జారీ చేసిన నోటిఫికేషన్ను కొట్టి కొట్టివేత. విద్యా సంస్థల్లో ముఖ్యంగా వైద్య విధానం పట్ల మంగళవారం సుప్రీంకోర్టు తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఇది పూర్తిగా మోసమని, దీనికి తక్షణమే ముగింపు పలకాల్సి ఉందని పేర్కొంది. ప్రతిభావంతులను కాదని డబ్బున్నటువంటి వ్యక్తులకు ఇది అప్పగిస్తే మరి ఏ రకమైనటువంటి కాంప్లికేషన్స్ మనం చూసాము. మనం గతంలో చాలా కేసెస్ చూసాము. సో ప్రతిభావంతులను పక్కన పెట్టి ఇట్లా డబ్బుతోటి కొనేటటువంటి వ్యక్తులకు సీటు కేటాయించడం అనేది చాలా తప్పుడు పద్ధతి అని చెప్పి సుప్రీంకోర్టు చాలా సీరియస్గా చాలా స్పష్టంగా చెప్పినటువంటి ఒక తీర్పు. కర్ణాటక సీఎంకు షాక్, మూడో స్కామ్లో సిద్ధరామయ్య ప్రాసిక్యూషన్కు రాష్ట్ర హైకోర్టు ఓకే. గవర్నర్ అనుమతిని సవాల్ చేస్తూ ముఖ్యమంత్రి వేసిన పిటిషన్ కొట్టివేత. సిద్ధు రాజీనామా రాజీనామాకు బీజేపీ డిమాండ్. నేడు కాంగ్రెస్ కాంగ్రెస్ శాసనసభాపక్ష నేత సమావేశం. హైకోర్టు తీర్పుపై సుప్రీం సుప్రీంలో సవాల్. ఎందుకు ఇప్పుడు ఓకే మూడా స్కామ్లో సిద్ధరామయ్యను ప్రాసిక్యూషన్ చేయడానికి హైకోర్టు అనుమతి ఇచ్చినప్పుడు డెఫినెట్గా చేయాల్సిందే, ఖచ్చితంగా ఆయన పాల్గొనవలసిందే. ఆయన ఆయన స్థానంలో పాటు ఇంకొకరు ఎవరైనా ముఖ్యమంత్రి అవుతారు కావచ్చు. కానీ బీజేపీకి సంబంధించినటువంటి నాయకుల మీద రియాక్ట్ అయ్యేటటువంటి విధానం ఎట్లుంటుందంటే, అసలు మేము ఎట్లాంటి తప్పులు చేయలేదు మా దాంట్లో అన్నటువంటి ఒక విషయం గురించి మాట్లాడుతూ ఉంటారు. అది చాలా తప్పు. బిల్కిస్ మన కేసు లోపల ఆమెను సామూహిక అత్యాచారం చేసినటువంటి తొమ్మిది మంది బయటకు వస్తే వాళ్ళు ఏదో గొప్ప పని చేసినటువంటి వ్యక్తుల్లాగా బయటకు వచ్చారని చెప్పి అక్కడ ఉన్నటువంటి లోకల్ బీజేపీ ఎమ్మెల్యే పోయి ముంబై లోపల వాళ్ళకు దండలేసి మరీ తీసుకొచ్చారు. మస్తు ముద్దుగా రేపు చేసిరు, ముద్దుగా అత్యాచారం చేసిరు, ఇట్లాంటి పని ప్రపంచంలోనే ఎవ్వరు చేయలే, హైలైట్ మీరు అని చెప్పి షేక్ హ్యాండ్లు ఇచ్చి సన్మానాలు చేసి వచ్చారు. సిగ్గు మానం ఉండాలి అట్లాంటి పనులు చేయడానికి.
రేవంత్ రెడ్డి కోర్టుకు రండి, వచ్చే నెల పదహారున ఖచ్చితంగా రావాలి. ఇతర నిందితులు కూడా ఓటుకు నేటి కేసులో నాంపల్లి సెషన్స్ కోర్టు. ఏనాడత్తాడు? ఓటుకు నోటు ఈడీ కేసులో నిందితులందరూ తదుపరి విచారణకు తప్పనిసరిగా హాజరు కావాలని నాంపల్లి మెట్రోపాలిటన్ సెషన్స్ కోర్టు ఆదేశించింది. మంగళవారం ఈ కేసు విచారణకు జెరూసలేం మత్తయ్య మినహా మిగిలిన వారెవరు? అదిగా ఒక విషయం ఏమిటంటే, KCR ను కాళేశ్వరం విషయం లోపట కోర్టుకు రావాలని చెప్పి చాలా సందర్భాల లోపల కోర్టు అనేది ఆదేశించింది. KCR పోయిండా? ఇక్కడ ఏంటంటే అదే ఒక సామాన్యుడు కోర్టుకు మూడు సార్లు తప్పించారు అనుకో, ఏమవుతుంది కదా? ముఖ్యమంత్రులు వస్తారా అండి కోర్టుకు? లెక్కనన్నా అక్టోబర్లో నాలుగు పాయింట్ ఇరవై ఐదు లక్షల మందికి నాలుగు లక్షలు నాలుగు లక్షల ఇరవై ఐదు వేల మందికి రుణమాఫీ. దసరాలోపు నాలుగో విడత పూర్తి. నాలుగు వేల రెండు వందల యాభై కోట్లు అవసరమని అంచనా. స్థానికంగా లేని కుటుంబాల డేటా అప్లోడ్ పెండింగ్. నెలాఖరు కల్లా ఫ్యామిలీ గ్రూపింగ్ పూర్తి చేయనున్న రాష్ట్ర ప్రభుత్వం. చేయాలి, రుణమాఫీ చేయాలి, మళ్ళీ రుణాలు ఇవ్వాలి. రుణాలు తీసుకోకుండా, రుణాలు అసలు తీసుకోకుండా అసలు రైతులు ఏ విధంగా వారు ఆర్థికంగా వారి యొక్క స్థితిగతులు బలపడతాయి, బలోపేతం అవుతాయన్నటువంటి ఒక ప్రణాళికను కూడా మీరు రూపొందించాలి. రైతుల యొక్క ఇక్కడ పంట అనేది అటు వాణిజ్యపరంగా ఇటు నాణ్యతాపరంగా రెండు ప్రకారాలుగా అసలు రైతు సమస్య రుణమాఫీ మీరు బాగా ప్రజలు గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, అసలు ఈ రుణమాఫీకి ఓకే, రుణమాఫీ అనేది ఇప్పటి వరకు ప్రజలు రైతులు నష్టపోయి ఉన్నటువంటి వ్యక్తులకు రుణమాఫీ చేయడం తప్పులేదు, అందులో అది ఆహ్వానించదగ్గ విషయమే. కానీ అసలు మళ్ళీ రుణాలు తీసుకోకుండా రైతులు, అసలు రైతులు నష్టపోకుండా, రైతులు ఇట్లాంటి బాధలు భవిష్యత్తులో పడపకుండా, అరే అరవై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు రైతులు నష్టపోకుండానే ఉన్నారంటే మీరు రైతుల యొక్క ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడం లోపట ప్రణాళికను సిద్ధం చేయలేదు అన్నటువంటి విషయం వాస్తవం కాదు. రైతుల యొక్క ఆర్థిక స్థితిగతిని మార్చలేదు అన్నటువంటి విషయం వాస్తవం కాదు. ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు రైతులు ఇప్పటికీ? చేనేత కార్మికులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? మీరు కార్పొరేట్ విధానాన్ని అమలు చేసుకుంటా కార్పొరేట్ ఆలోచనలతోటి మీరు బిజినెస్ ఎవ్రీ ఆస్పెక్ట్ ప్రతి విషయంలో కూడా కార్పొరేట్ ఆలోచన విధానమే, ప్రతి విషయంలో కూడా బిజినెస్. బిజినెస్ చేసే ఐడియా ఉన్న వాళ్ళకి ఏంది, ప్రకృతి పట్ల ఎట్లాంటి ప్రేమ ఉండదు, పర్యావరణం పట్ల ఎట్లాంటి ప్రేమ ఉండదు, భూమి పట్ల ఎట్లాంటి ప్రేమ ఉండదు. ప్రేమ ఉండడం అంటే ఏంటిది? ప్రేమించమని కాదు, అందులో వంటి బొర్రమని కాదు. ప్రేమ అంటే వాటిని పరిరక్షించుకునేటటువంటి పరిస్థితి, ఆలోచన.
కార్పొరేట్ ఆలోచన విధానం ఉన్న ఏ దరిద్రునికి కూడా అట్లాంటి ప్రేమ ఉండదు. ఎందుకుండా అని చెప్పనంటే పర్యావరణం అనేది దాన్ని కాపాడుకుంటే భవిష్యత్తులో మనకు ఎట్లాంటి మేలు చేస్తుంది, దాని యొక్క స్థితిగతులు ఏమిటి అన్నటువంటి విషయాల గురించి అవగాహన లేకుండా భూమి ఉన్నది, ఓకే ఇప్పుడు ఇప్పుడు వ్యవసాయం చేయవలసినటువంటి అవసరం ఉంది, భూమిలో ఏదైనా బిజినెస్ పెడదామని చెప్పి నువ్వు ఒక ఫ్యాక్టరీ పెట్టినావు అనుకో, భూసారం దెబ్బతింటుంది, ఫ్యాక్టరీ నుంచి బయటకు వచ్చేటటువంటి వ్యర్థాల వల్ల పూర్తిగా చుట్టుపక్కల ఉన్నటువంటి భూమి కూడా సర్వనాశనం అయ్యే పరిస్థితికి ఏర్పడుతుంది. కార్పొరేట్ అనేది విధ్వంసం చేస్తుంది. ఎప్పుడైనా మైనింగ్ చేస్తుంది కార్పొరేటు. మైనింగ్ చేయడం వల్ల భూమి నాశనం అవుతుంది, భూమి లోపల ఉన్నటువంటి ఖనిజ సంపద నాశనం అవుతుంది. అది బయటికి రావడం వల్ల, భూమిని తవ్వడం వల్ల అక్కడ ఉన్నటువంటి వాతావరణం చేంజ్ అయిపోతుంది, క్లైమేట్ చేంజ్ అయిపోతుంది, మట్టి యొక్క గుణం కోల్పోతుంది. క్షారవంత సారవంతమైనటువంటి భూములు బంజరు భూములు లెక్క మారుతాయి, పోరంబోకు భూములు లెక్క మారుతాయి, పోరంబోకు మనుషులు లెక్క మారుతాయి అవి కూడా. మీరు రైతుల ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే ప్రయత్నం చేయరు, వాటి గురించి ప్రణాళికలు సిద్ధం చేయరు. రుణమాఫీ ఇంకా పది సంవత్సరాల తర్వాత కూడా రుణమాఫీ అంటారు. ఎందుకంటే వీళ్ళు అప్పులు తీసుకోవాలి, నలుగురు ఐదుగురు చచ్చిపోవాలి, CONGRESS ప్రభుత్వం వచ్చి ఆయన రుణమాఫీ చేయాలి, లేకపోతే BRS ప్రభుత్వం వచ్చి రుణమాఫీ చేయాలి. చేసుడుతోటే అబ్బా రుణమాఫీ చేసిర్రు, వాళ్ళకి కాకపోతే ఎవరికి ఓటేయాలి అని చెప్పి మళ్ళీ అనుకోవాలి. ఎందుకంటే ఇది ఒక స్ట్రాటజీ, ఇది ఒక ఎలక్షన్ స్ట్రాటజీ అన్నట్టు. నిజంగా నిజాయితీ ఉన్న రాజకీయ నాయకుడు ఏం చేస్తాడు? అసలు ఈ సమస్య మళ్ళీ పునరావృతం కాకుండా చూస్తాడు, మళ్ళీ ఉత్పన్నం కాకుండా చూస్తాడు. వీళ్ళు దాన్ని కంటిన్యూ చేయాలనుకుంటారు. ఇంకొక పది మంది రైతులు చచ్చిపోవాలి, చచ్చిపోతే మేము పోయి ఆయన మళ్ళీ రుణమాఫీ చేసి అబ్బా అప్పుడు పది మంది రైతులు చచ్చిపోవడంతో వీళ్ళు ఏంటంటే మర్డరర్స్, హత్య దగాకోరులు వీళ్ళు. ప్రజల పార్టీ, ఏ పార్టీ అయినా, not only Congress, every every party కూడా అంతే. రేవంత్ కుటుంబం దోపిడీ, CONGRESS పార్టీకి ఓటు వెయ్య వెయ్యలేదనే కక్షతో పేదల ఇల్లు కూల్చివేత, KCR రావాలని ప్రజలు కోరుతున్నారు. మరి మధ్యంతర ఎన్నికలు తీసుకొస్తారా? మీరేం చేశారు దోపిడీ? ఓలకు నలభై ఎకరాలు ఉంటుంది, ఒకటికి ఓలకు వెయ్యి ఎకరాలు ఉంటుంది, ఒకళ్ళకు పది ఎకరాలు ఉంటుంది, ఓలకేమో ఫామ్ హౌస్లు ఉంటాయి, ఓలకేమో విల్లాలు ఉంటాయి. ఇది ఎక్కడి దోపిడీ? భువనగిరి లోపల ఎదురుగా ఒక కండ కొండ కనబడేది ఎప్పుడన్నా పోతా ఉంటే హైవే రోడ్ మీదకి వెళ్ళి, ఇప్పుడు వెంచర్ కనబడుతుంది మొత్తం తమరిదేనట టాకు. ఏపీలో బాబు వార వారంలోనే పింఛన్ల పెంపు, ఇక్కడ పది నెలలైనా రేవంత్కు చేతకాలే. వైద్య మళ్ళా CHANDRABABU నాయుడు. రాజకీయాల లోపల శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు ఉండరు, అది మాత్రం వాస్తవం. వై వైద్య ప్రవేశాలపై మొద్దు నిద్ర వీడేదెప్పుడు? రాష్ట్ర సర్కారుపై KTR ధ్వజం. ఇరిగేషన్ శాఖలోకి ఆరు వందల డెబ్బై ఏడు మంది ఏఈలు, ముప్పై ఒక్క మంది ఐఐటి, ఎనభై మూడు మంది ఎన్ఐటి పట్టభద్రులు. రేపు నియామక పత్రాలు ఇవ్వనున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్. పద్దెనిమిది వందల మంది లష్కర్ల నియామకం పైన ప్రకటన చేయనున్న ముఖ్యమంత్రి.
నేడు రాష్ట్రంలో భారీ వర్షాలు, పిడుగులు పడి నలుగురి మృతి. పలు జిల్లాల్లో దంచికొట్టిన వాన, బంగాళాఖాతంలో అల్పపీడనం. ఈ నెల ఇరవై ఏడు వరకు ఎల్లో అలర్ట్. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఇప్పటికే వర్షాలు పడతా ఉన్నాయి. ఈ నెల ఇరవై ఏడు వరకు కూడా ఎల్లో అలర్ట్ రాష్ట్ర వ్యాప్తంగా జారీ చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఎట్లాగో మన యొక్క భౌగోళిక పరిస్థితి దెబ్బతిన్నది కాబట్టి అన్నీ మునిగిపోతూ ఉన్నాయి. వర్షం వస్తే హైదరాబాద్ అయితే గోళం గోళం తీరైతుంది, నిండిన గోళం ఉంటుంది కదా, అట్లే అవుతుంది మొత్తానికి. అసలు బయటికి వెళ్ళేటటువంటి పరిస్థితి లేదు. విపరీతమైనటువంటి ట్రాఫిక్ జాము. ఒక ఇంటికి వెళ్తాం అసలు ఇవాళ రాత్రి ఇంటికి వెళ్తాం అన్నటువంటి ఒక ఆలోచన వస్తూ ఉంటుంది. అంబులెన్స్లు అయితే ఇక వాటి గోస, వాటి కోసం పాపం మానవత్వం కలిగినటువంటి మనుషుల గోస అంతా ఇంత కాదు. కాబట్టి ప్రజలందరూ కూడా కాస్త అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితి. హైడ్రా పేరు మీద మీరు కూల్చడం కాదు, ఇప్పుడు హైడ్రా నిర్మాణాలను నిర్మాణాలు ఎక్కడైతే కూలగొట్టురో ఆ ప్రాంతాల లోపట ఆ వాటిని పునర్నిర్మించుకుంటూ రండి. చెరువుల్ని మళ్ళా మీరు పునర్నిర్మించుకుంటూ వస్తే కదా ఇప్పుడు వరదల స్థానంలోకి వెళ్ళిపోతాయి. మీరు ఫస్ట్ అది చేయండి. హైకోర్టు వంద ఎకరాలలో కడతా ఇవన్నీ అద్దు. సర్కారుకు చెప్పకుండానే నూట యాభై తొమ్మిది కోట్లు నిర్మాణ సంస్థకు బ్యాంకు గ్యారంటీల విడుదల. మహదేవపూర్ ఈ వన్ తిరుపతిరావు ఇచ్చేశారు. సదరు కంపెనీ నుంచి అండర్టేకింగ్ తీసుకున్నారో లేదో కూడా ఈఎన్సీకి సమాచారం లేదు. వరద ప్రవాహ వేగాన్ని అంచనా వేయలేకపోతున్నాం. సెకండ్కు నాలుగు పాయింట్ రెండు ఐదు మీటర్లు వస్తుందనుకుంటే పన్నెండు నుంచి పద్నాలుగు మీటర్లు. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ఎదుట ఇంజనీర్ల వెల్లడి. నేడు ఇరిగేషన్ కార్పొరేషన్ అధికారుల క్రాస్ ఎగ్జామినేషన్. చెప్పండి ఇక కాళేశ్వరం ముచ్చట్నే ఇది. కాళేశ్వరం లోపల అంత నిర్లక్ష్యంతో కూడినటువంటి నిర్మాణాన్ని చేపట్టింది. దీనివల్ల నష్టపోయేది KCR కాదు, దీనివల్ల నష్టపోయేది KTR కాదు, దీనివల్ల నష్టపోయేది పూర్తిగా ప్రజలు. కాళేశ్వరముతోటి లక్షల ఎకరాలు పండించిన మా పెద్దన్నరా అని చెప్పి పాటలు పాడుకున్నాడు కాదు. ఈ మౌఖికమైనటువంటి ప్రచారాలను చూసి, డ్రోన్ షాట్లను చూసి నమ్మితే అడక తింటాం. మహబూబాబాద్ జిల్లా అప్పరాజు రాజరాజేశ్వరి రైస్ మిల్లులో తనిఖీలు. మిల్లర్ ఆస్తులు జప్పు జప్తు. కస్టమ్ మిల్లింగ్ బియ్యం తిరిగి ఇవ్వకపోవడమే కారణం. ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్ల సీఎంఆర్ ధాన్యం పక్కదారి. జనగామ జిల్లాలో ఘటన. క్రిమినల్ కేసు రెవెన్యూ రికవరీ యాక్ట్కు కలెక్టర్ ఆదేశం. మహబూబాబాద్ జిల్లాలో ఓ మిల్లుపై టాస్క్ ఫోర్స్ దాడులు. తొమ్మిది పాయింట్ ఐదు ఆరు యాభై ఆరు కోట్ల విలువైన ధాన్యం పక్కదారి పట్టిందని గుర్తింపు. కేవలం మీరు మహబూబాబాద్ కాదు, ఇట్లాంటి దారుణమైనటువంటి అక్రమాలన్నీ కూడా, ఇట్లాంటి దోపిడీ అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిల్లర్లు అందరూ చేపడతా ఉన్నారు. మిల్లులన్నిటి మీద కూడా మీరు ఎంక్వైరీ కమిషన్ వేయాలి. TELANGANA రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైస్ మిల్లుల మీద, ప్రతి ఒక్క రైస్ మిల్లు మీద మీరు ఎంక్వైరీ కమిషన్ వేస్తే అప్పుడు ఆ రైస్ మిల్లుల్లో జరిగేటటువంటి, లేకుంటే తనిఖీలన్నా చేయరు అధికారులు పోయి, అక్కడ ఉన్నటువంటి గుట్టంతా బయటపడుతుంది. దొంగ దొంగ దొంగలు బియ్యం దోచుకునేటటువంటి పందికొక్కుల తీరు ఉన్నారు వాళ్ళు, మామూలుగా కాదు. ఎందుకంటే నష్టం వచ్చినప్పుడు రైతు నష్టపోతాడు, కానీ మిల్లర్లకు మాత్రం ఏమైతే లేదు. ఇంకొక బిల్డింగ్ ఎక్స్ట్రా కడతా ఉన్నాడు, ఇంకొక గోడౌన్ కడతా ఉన్నాడు, ఇంకొక గోదాం కడతా ఉన్నాడు తప్పించి అది ఎట్లా సాధ్యమవుతుందో అర్థం కానటువంటి పరిస్థితి. ఇట్లాంటి దోపిడీ పరిస్థితి, దోపిడీ లెక్కలు చేస్తేనే అట్లా కడతారు, కట్టగలుగుతారు వాళ్ళు. మెడికల్ కౌన్సిల్ మార్గదర్శకాల ప్రకారమే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు హైకోర్టుకు తెలిపిన రాష్ట్ర ప్రభుత్వం. వైద్య ప్రవేశాల ప్రక్రియ ప్రారంభం. ప్రొవిజనల్ ఇక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు కూడా మెడికల్ కౌన్సిల్ ఇచ్చి ఇచ్చేటువంటి మార్గదర్శకాల మీద ఆధారపడి ఉంటుందని చెప్పి హైకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మరి రాష్ట్ర హైకోర్టు ఏమంటో చూడాలి ఫస్ట్. దాని మీదనైతే ఎన్ఆర్ఐ సీట్లు అయితే ఇవ్వద్దని చెప్పి పంజాబ్ హైకోర్టుకు ఇచ్చినటువంటి తీర్పును కూడా పరిగణలోకి తీసుకోవాలి. పదిహేను లక్షల రేషన్ కార్డుల రద్దు, కార్డుదారులు ఈకేవైసీ హాజరు కానందునే వారందరినీ అనర్హులుగా గుర్తించిన ప్రభుత్వం వచ్చే నెల నుంచి కొత్త కార్డులకు దరఖాస్తుల స్వీకరణ, సిటిజన్ త్రీ సిక్స్టీ ద్వారా అర్హుల గుర్తింపు, ఆధార్తో అనుసంధానమైన అనుసంధానమైన సాఫ్ట్వేర్, వీటి ఆధారంగానే కొత్త రేషన్ కార్డుల జారీ. మళ్ళీ ఇదోటి, ఇక దీని మీద ఇంకింత టైం వేస్ట్ చేస్తారా? ఈ కేవైసీ ఎవరికి చెప్పినావు నువ్వు ఈ కేవైసీ చేయాలని? ఏడబెట్టినావు? ప్రచారం చేసినావా? అసలు గవర్నమెంట్ ఏదైనా స్కీమ్ తీసుకొస్తే ఆ మార్గదర్శకాలు ఇవ్వడానికి అసలు మీకు ఏమున్నది? ఏం ప్రచార సాధనం? టీవీలో చెప్తున్నారా? మీ అఫీషియల్ వెబ్సైట్కు మా కేశపట్నంలో ఉన్న ఎల్ఐకు తెలుస్తుందా? అఫీషియల్ వెబ్సైట్కి పోయి ఒకసారి ఓపెన్ చేసి చూడు ఎట్లాంటి మార్గదర్శకాలు ఇచ్చిర్రు అని చెప్పానంటే ఎవరిని చెప్తా? ఎవడు చెప్పేది? ఎవడు? నువ్వు డప్పు సాటింపేసి చెప్తావా? విఆర్ఓలు ఎంఆర్ఓలు ఇండ్ల ముంగటికి వచ్చి చెప్తారా మాకు? వాడు వాని ఆఫీస్కి పోతేనే మా బయట నిలబెట్టి అవమానం చేస్తారు ప్రజల్ని. ఎవరు చెప్పాలా ఈ కేవైసీ చేయించుకోవాలని? నువ్వు సాటింపై నువ్వు వచ్చి డప్పు డప్పు సంకనేసుకొని వచ్చి ఈ కేవైసీ చేయించుకోవాలని చెప్పి చెప్పాలి కదా. అధికారులు రావాలి కదా. ఏసీ రూమ్లలో వండుకుంటా విలాసాలు భోగాలు సౌకర్యాలు అనుభవించుకుంటా మేము ఇచ్చే ట్యాక్స్ల నుంచి జీతాలు మింగి ఈరోజు కూర్చొని మీరు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించుతాం. ఆ తర్వాత వేటు కూడా మాదే, మీరు చెప్పరు మాకు తెలియదు, మళ్ళీ తర్వాత మీరు చెయ్యలే అని చెప్పి వేటేస్తే మీరు రద్దు ఎట్లా చేస్తారు రేషన్ కార్డులను? ఎవడిచ్చిండో అధికారం? ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పి మీరు ఖచ్చితంగా ప్రతి ఇంటింటికి పోయి డోరు కొట్టి దండం పెట్టి చెప్పాలి. జీతం ఎందుకు తీసుకుంటున్నారు మీరు? మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే అధికారి లేడు కదా. ఊరుకు ఊరుకు నలుగురు ఐదుగురు ఉన్నారు కదా. ఎంఆర్ఓ ఉన్నాడు, ఎండిఓ ఉన్నాడు, విఆర్ఓలు విఆర్ఏలు ఏం చేస్తున్నారు?
కాంట్రాక్ట్ ఉద్యోగులు ఏం చేస్తూ ఉన్నారు? గ్రామ పంచాయతీ వ్యవస్థ ఏం చేస్తూ ఉన్నది? గ్రామ పంచాయతీ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? మెడలు బట్టి నూకురి వాళ్ళను చెప్పమని చెప్పురి. ఏం చెప్పరట, మళ్ళీ వేటు రద్దు చేసినాం, మళ్ళీ ఎట్లా జనాల మీద ప్రతీకారం తీర్చుకోమంటే ఈజీగా ఈజీగా తన్నుకొస్తుంది, అది ఖచ్చితంగా తీర్చుకుంటారు. ఇవి నాటి ప్రధాన వార్తాంశాలు. ఇలాంటి NEWS కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tune to A N R news updates. ప్రతి క్షణం ప్రజాపక్షం. Thank you.